నీతో నేను నాతో ఆమె పార్ట్ ఎయిటీ ఎయిట్. మనకు ప్రాజెక్టులు ఏమీ లేవని ఎందుకు టెన్షన్ పడతావు? ఇప్పటి వరకు చదువు చదువు అని టెన్షన్తో ఉన్నావు. కొన్ని రోజులు రెస్ట్ తీసుకో భువి అని లాలనగా చెప్పింది అవని. భువి, అక్క నేనేమి బరువులు మోస్తున్నాను? ఏసీ కార్లలో ఏసీ గదులలో కూర్చొని చేసే పని కూడా ఒక పనియేనా? నాకు నీరసంగా కూడా లేదు. చాలా హెల్తీగా ఉన్నాను, చాలా యాక్టివ్గా ఉన్నాను. నీకంత అనుమానం ఉంటే జాను అక్కని నీరజ అక్కని అడుగు అన్నది. అవని, ఏమోనే జున్నప్పుడు నువ్వు ఏమీ సరిగా తినకపోయేదానివి అంటుంటే భువి, అక్క అప్పుడు నాకు పెద్ద వయసు లేదు, అవగాహన లేదు. ఇప్పుడు నేను బేబీని క్యారీ చేయటానికి వయసు ఉంది, ఆలోచన ఉంది, నా హెల్త్పై శ్రద్ధ ఉంది. సరేనా? నువ్వే నీ హెల్త్పై శ్రద్ధ పెట్టడం లేదు అన్నది. అవని, ఏమోనే ఒక్కొక్కసారి వయసు అయిపోతుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమంత వయసు అయిపోయింది అనిపిస్తుంది. ఆపరేషన్ తర్వాత చాలా మార్పులు. జాను కూడా అదే అంటుంది, నీ హెల్త్పై కేర్ తీసుకో అని. నాకేమో అంత శ్రద్ధగా ఉండటం రావటం లేదు అంటే భువి ఉడుక్కుంటూ, జున్నుగాడిని బాగా శ్రద్ధ పెట్టటం వచ్చు, ఇంట్లో అందరినీ శ్రద్ధ చేయటం వచ్చు, కానీ నిన్ను నువ్వు మాత్రం శ్రద్ధ చేసుకోలేవు అంతేనా అన్నది. అవని, అబ్బా ఆగవే, ఆయనగారు నువ్వు ఎప్పుడు ఇదే గోల, టైం వస్తే ఎవరైనా పోవాల్సిందే కదా అన్నది. భువి, అక్క మనకు టైం రాలేదు అని ఈత రాకుండా నీళ్ళల్లో దూకుతామా? అయినా నీకు అర్థం కావటం లేదు, మన హెల్త్ బాగుంటే మనం యాక్టివ్గా ఉంటాము, మనం యాక్టివ్గా ఉంటే మన లైఫ్ చాలా ఎంజాయ్గా ఉంటుంది. నీకు అర్థం కాని విషయం ఇంకొకటి చెప్పనా? నువ్వు హెల్తీగా ఉంటే నువ్వు అందరితో గడిపే ఆనందం రెట్టింపు అవుతుంది, అందరినీ శ్రద్ధగా చూసుకోగలుగుతావు. భువి పొట్ట మీద చెయ్యి పెట్టి చూపిస్తూ, వీడు పుట్టాక జున్నుగాడిలా సైలెంట్గా ఉండ ఉండకుండా నాలా అల్లరి చేశాడనుకో, నువ్వు భరించటానికి ఓపిక ఉండొద్దా అన్నది. అవని భువి పొట్టపై చెయ్యి పెట్టి బేబీ కదులుతుంటే, జున్ను నీ పొట్టలో ఉన్నప్పుడు వాడిని చాలా ఫీల్ అయ్యాను, కానీ వీడిని ఎందుకో వాడంత ఫీల్ అవ్వటం లేదు అని అన్నది. భువి, నువ్వు అలానే ఉండు, వీడు నీకు చుక్కలు చూపిస్తాడు చూడు అంటూ నవ్వుతుంటే అవని, వీడిని చూసుకోవటానికంట జున్ను ఉన్నాడంట, నా దాకా రానిస్తాడా వాడు? వాడిప్పుడే నా తమ్ముడు నా తమ్ముడు అని గోల చేస్తున్నాడు అని జున్నుని తలుచుకుని మురిసి మురిసిపోతుంది. భువి, అక్క జున్ను నీ స్పర్శతో బాగా ఫీల్ అయ్యాడు, వాడు నీకు ఎడిట్ అయ్యాడు, నీ మాటే వింటున్నాడు. వీడిని నువ్వు ఫీల్ అవ్వటం లేదు కదా, నీ మాట అసలే వినడు. నీకు వాడికి నీకు జున్నుగాడికి కూడా చుక్కలు చూపిస్తాడు, ఎందుకంటే వీడిని నేను ఫీల్ అవుతున్నా కదా అన్నది. అవని నవ్వుతూ ఇక ఇంట్లో రోజు రణరంగమే అని ఆనందపడిపోతుంది. అలా మాట్లాడుతూ భువిజకి కడుపు నిండా తినిపించింది. ఇంతలో అవని సెల్లు మోగుతుంటే నిధి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంటే అవని అదేంటి పిన్ని ఫోన్ చేస్తుంది, ఏమైందే అని భువిని అడుగుతుంటే భువి చెబుతుంది కదా అక్క, నువ్వే కనుక్కో అని అన్నది. అవని సెల్ ఆన్ చేసి చెప్పు పిన్ని ఏంటి అన్నది. నిధి తల్లి కంగారుగా, అవని నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, నిధి విజ్జు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారు కదా, తర్వాత ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఒకసారి రామ్మా అని అన్నది. అవని పెళ్లి చేసుకుని రావటం ఏంటి పిన్ని అన్నది. నిధి తల్లి ఇక్కడికి వచ్చాక చెప్తా తల్లి, త్వరగా రా అని ఫోన్ పెట్టేసింది. అవని భువికేసి చూస్తూ విజ్జు పెళ్ళంటే అన్నది. భువి నవ్వుతూ కేశవ ఇంటి దగ్గర జరిగింది మొత్తం చెప్పింది. అవని కేశవ అంకుల్కి ఏమైంది, పిచ్చిగాని పట్టలేదు కదా, అయినా పెళ్లి చేసుకున్నారు కదా, ఎలా జరగనుంటే అలా జరుగుతుంది, సరే పిన్ని కంగారు పడుతుంది, నువ్వు కూడా వస్తావా అన్నది. భువి అక్క వాడికి నేను పెళ్లి చేశాను కదా, మిగిలిన పను నువ్వు చేసిరా, నాకు ఓపిక లేదు, నాకు వేరే పని కూడా ఉంది, చూసుకుని ఇంటికి వెళ్తాను అన్నది. అవని సరే అంటూ బ్యాగ్ సెల్లు తీసుకుని భీమ్కి దాన్ని జాగ్రత్తగా చూస్తూ టైంకు తినేలా చెయ్యి అంటూ వెళ్ళిపోయింది. అవని నిధి ఇంటికి వెళ్ళేటప్పుడు దేవుకు ఫోన్ చేసి మీరు కూడా వస్తారా, నేను పిన్ని దగ్గరికి వెళ్తున్నా అన్నది. దేవ్ నాకు కొంచెం వర్క్ ఉందే, ఏదైనా తప్పదు అంటే ఫోన్ చెయ్యి, నువ్వు వెళ్ళు అన్నాడు. అవని నిధి ఇంటికి వెళ్ళే వరకు విజ్జు బిక్కముఖం వేసుకొని సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. అవని పిన్ని నిధి ఏరి విజ్జు అన్నది. విజ్జు బిక్క ముఖంతో మేడం వచ్చినప్పుడు ఇక్కడ కూర్చున్నాను, అప్పుడు వెళ్ళింది వంటగదిలోకి, ఇప్పటి వరకు అత్తమ్మ బయటికి రావట్లేదు, నిధి కూడా బయటికి రావట్లేదు, కనీసం కొన్ని వాటర్ కూడా ఎవరు ఇవ్వటం లేదు మేడం అన్నాడు.
అవని నవ్వుతూ వంటగదిలోకి పోయింది. నిధి తల్లి నిధి ఇద్దరూ ఒక మూల నక్కి ఉన్నారు. అవని వాళ్ళని చూస్తూ, ఏంటి పిన్ని ఇంటల్లుణ్ణి అలా ఒక్కడిని కూర్చోబెట్టి ఇక్కడేం చేస్తున్నారు అని అన్నది. అవనిని చూసి నిధి తల్లి కాస్త ఊరటపడి, అది కాదమ్మా, ఇది పుట్టిన దగ్గర నుంచి మా ఇంట్లో మగవాళ్ళు ఉన్నది లేదు. ఇప్పుడు విజ్జు ఇక్కడ ఉండటానికే వచ్చాడు. దీనికి చెప్తే చెప్తానే ఉన్నా వెళ్ళవే అని, అది నా కొంగు పట్టుకొని వెల్ నువ్వే వెళ్ళమ్మా అంటుంది. అందుకే ఏమీ అర్థం కాక నీకు ఫోన్ చేశాను అన్నది అవని. అదేంటి నిధి, విజ్జు నువ్వు కలిసి చదువుకున్నారు, ప్రేమించుకున్నారు, ఎందుకు నువ్వు భయపడేది అన్నది. పాపం నిధి ఏం చెప్తుంది, విజ్జుగాడు చేసిన ఘనకార్యానికి దడుచుకుని తల్లి పక్కకి చేరింది. విజ్జు నిధి ఇద్దరు కేశవ ఇంటి నుంచి బైక్పై బయలుదేరారు. విజ్జుకైతే ఎంత ఆనందంగా ఉంది అంటే చెప్పలేని అంత ఆనందంగా ఉంది. విజ్జు నిధితో, నిధి నన్ను గట్టిగా వెనక నుంచి హగ్ చేసుకోవే, అలా గాలిలో తేలిపోతూ ఉందాము అనగానే నిధి కాస్త ధైర్యంగా విజ్జుని వెనక నుంచి హగ్ చేసుకుంది. నిధి ఎప్పుడు బైక్ మీద కూర్చున్నా కాస్త దూరంగా బిడియం బిడియంగా ఉండేది. ఎలాగూ ఇప్పుడు మొగుడు కదా అని కాస్త దగ్గరగా కూర్చోవటంతో విజ్జుకి నిధి ఎద సంపద తగలగానే బాబులో ఉన్న తుంటరి బాబు బయటికి వచ్చాడు. ఇక నిధి ఎలాగో పెళ్ళం అయిపోయింది, ఇష్టానికి ఎలా అయినా మాట్లాడొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు అని నిధితో, ఈరోజు మన ఫస్ట్ నైట్ చెలరేగిపోవాలి అన్నాడు. నిధి గుండె గుటుక్కుమని చేతులు మెల్లగా వెనక్కు తీస్తుంటే విజ్జు ఒక చేతిలో బైక్ డ్రైవ్ చేస్తూ ఇంకొక చేతిని నిధి చేతిలో గట్టిగా లాక్ చేసుకొని తనని ఇంకా గట్టిగా అదుముకుంటూ, అబ్బా నీ టచ్ నాలో నీ టచ్ నాకు నాలోని ట్రాన్స్ఫారాలను మేలు కొలుపుతుంది, ఇలా టచ్ చేస్తే ఇంత ఇదిగా ఉందే, నువ్వు న్యూడుగా నాపై నేను నీపై అంటూ ఏదేదో మాట్లాడుతుంటే నిధికి చెమటలు పడుతున్నాయి. అసలే పెళ్ళి అనుకోకుండా జరిగింది. పెళ్లి తర్వాత పద్ధతిగా జరుగుతాయి అంటే నిధి ఈ రాత్రికి ఒప్పుకోకపోతే వాడు రేప్ చేసేలా ఉన్నాడు అని భయపడిపోతుంది. విజ్జు మనం ఇంటికి వెళ్తే ఈ ముహూర్తాలు ఆ ముహూర్తాలు అంటారే, మనం హోటల్కి వెళ్దామా అన్నాడు. నిధికి ఫీజులు ఎగిరిపోయాయి. నిన్న ఏదో రెస్టారెంట్కి అని బయలుదేరింది. అనుకోకుండా పెళ్లి జరిగింది. ఇంటికి వెళ్ళి పెద్దవాళ్ళు ఏమి అనుకుంటున్నారో, విజ్జుగాడు పె పెట్టే టెన్షన్కి అసలు తల్లి ఏమనుకుంటుందో, ఏ పద్ధతులు ఉంటాయో అని అటు ఆలోచించలేక, ఇటు వీడు పెట్టే టార్చర్ని పడలేక, విజ్జు నేను ఏ హోటల్కి రాను, అయినా నువ్వేంటి మరీ దరిద్రంగా హోటల్కి అంటున్నావు, మా ఇంటికి పోదాము, అమ్మ చూస్తూ ఉంటుంది, ప్లీజ్ విజ్జు అన్నది. విజ్జు ఇగో ఇలా చేస్తావనే నిన్ను ఎత్తుకుపోతా అన్నది. ఇప్పుడు నీ మాట అసలే వినను, ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివి, నేనేది చెప్తే అదే వినాలి, ఎక్కువ మాట్లాడితే ముఖం పగిలిద్ది అన్నాడు. నిధికి విజ్జు దూకుడు అర్థమవుతుంది. ఏడుపు మొదలుపెట్టింది. విజ్జు బైక్ ఆపి, ఏ మాయరోగం వచ్చిందే, ఇన్ని రోజులంటే పెళ్ళి అన్నావు, అది కూడా జరిగింది. పెళ్లి తర్వాత జరగవలసిన దాని గురించి నేను ఎన్ని కలలు కన్నాను, అయినా నీ టచ్ ఉందే, అబ్బాబ్బాబ్బాబ్బా, ఇప్పుడా అప్పుడా అని నాకు ఆరాటంగా ఉంది, అర్థం చేసుకోవే ప్లీజ్ అని విజ్జు నిధిని బుజ్జగిస్తూ ఉన్నాడు. నిధి ఏడుస్తూనే ఉంది. ఏదేమైనా మన ఇంటి దగ్గరే విజ్జు, నేను హోటల్కి రాను, హోటల్లో ఎవరు స్టే చేస్తారో నీకు ఆ మాత్రం తెలియదా? అయినా ఇదే ఊర్లో మన ఇల్లు ఉండి కూడా మనం హోటల్లో ఉంటే ఎవరైనా చూస్తే బాగుండదు విజ్జు. అమ్మ మన కోసం ఎదురు చూస్తుంది, వెళదాము ఇంటికి, అక్కడికి వెళ్ళాక నీ ఇష్టం అన్నది. విజ్జు మరి ఇంటికి వెళ్ళాక ముహూర్తాలు మూఢనమ్మకాలు అంటూ ఏదైనా ప్రోగ్రాం పెట్టారనుకో ఊరుకునేది లేదు. ఇంటికి వెళ్ళాక మీ అమ్మ వండి పెట్టింది తిని ఇద్దరము నీ రూమ్లోకి పోదాం, అట్లా అంటేనే ఇంటికి తీసుకుపోతా అన్నాడు. నిధి ముందు ఇంటికి పోతే తర్వాత సంగతి అనుకొని అలాగే విజ్జు అన్నది. మన బిత్తిరిబాబు అలా నిధిని ఇంటికి తీసుకుని వచ్చాడు. వచ్చేదారిలో మాత్రం ఊరుకున్నాడా? పాపకు పట్ట పగలే చుక్కలు చూపించాడు మాటలతో చేతలతో. రూంలోకి వెళ్ళాక ఎలా ఉండాలో వాడి కోరికల చిట్టా మొత్తం చెప్పుకుంటూ వస్తున్నాడు. విజ్జు కోరికలను విన్న నిధికి ఫీజులు ఎగిరిపోతూ వీడు నన్ను అసలు బ్రతకనిస్తాడా అన్న ఆలోచన వచ్చి భయపడిపోయింది. మన ఆత్రాల విజ్జుకి మొదటిసారి కదా, వాడి ఊహలకు పెద్ద పెద్ద రెక్కలు వచ్చేశాయి. వాడుకు వాడు వయసుకు వచ్చిన దగ్గర నుంచి ఏదో చెయ్యాలి అనుకున్నాడు. కానీ వాడి మనసుకు ఎవరూ నచ్చక ఇంతవరకు ఏ పాపను టచ్ చేయలేదు. ఇన్ని రోజులుగా కలలుగన్న కోరిక తీరబోతుంది అని వాడి వయసు ఉరకలు వేస్తుంది, మనసు పరుగులు పెడుతుంది, తనువుకు చెప్పలేని ఆరాటం.
అందుకే వాడు రోడ్డు మీద నిధిని ఏమీ చెయ్యలేక నోటిదూల మాటలు బాగా అంటున్నాడు. నాలుగు గోడల మధ్య వాడి ప్రవాహం ఎలా ఉంటుందో అని నిధి భయపడిపోయింది. కష్టంగా నిష్ఠూరంగా ఇంటికి వచ్చారు. అప్పుడు వెళ్ళి తల్లి చాటున నక్కిన నిధి ఇప్పుడు అవనిని చూసి ఏమని చెప్తుంది? అందుకే మౌనంగా ఉంది. అవని, కనీసం విజ్జుకి కాఫీ టీలైనా ఇవ్వకుండా ఏంటి పిన్ని, నిధి వెళ్ళు వాటర్ తీసుకెళ్ళు అంటే నిధి నువ్వు కూడా రా అక్క అని అంటుంది. ఎందుకంటే ఇప్పుడు కానీ నిధి విజ్జుకి ఎదురైతే వాడి కోపానికి బలవుతుంది అని భయం. అవని, సరే వెళదాము పిన్ని, నువ్వు కాఫీ పెట్టుకునిరా అని చెప్పి నిధిని తీసుకుని హాల్లోకి వచ్చింది. నిధిని చూసిన విజ్జు అగ్గి మీద గుగ్గిలంలా చిటాపటా చిటాపటాలాడిపోతున్నాడు. నిధి వాడిని చూసి గుటకలు మింగుతూ బాటిల్ ఇచ్చింది. విజ్జు నిధిని కొరకొరగా చూస్తూ బాటిల్ విసురుగా గుంజుకొని గడగడా తాగేశాడు. ఇంతలో నిధి తల్లి కాఫీలు పట్టుకొని వచ్చింది. అందరూ కాఫీలు తాగుతూ అవని, అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది, కనీసం రిసెప్షన్ అన్నా గ్రాండ్గా చేద్దాం, ఏమంటావు పిన్ని అన్నది. నిధి తల్లి, నువ్వెలా చెప్తే అలా అవని, నాకు మాత్రం ఏం తెలుసు, మీకు ఎంత మనీ కావాలో చెప్పండి, నేనైతే బయటికి వెళ్ళి వెళ్ళ వెళ్ళి చేయలేను కదా అన్నది. అవని, మీకెందుకు పిన్ని, మేమంతా లేము, నిధికి పెళ్ళి గ్రాండ్గా చేద్దామనుకున్నాము, రిసెప్షన్ అన్న గ్రాండ్గా పెట్టిద్దాము, ఒకసారి పంతుల్ని అడిగి ఏ రోజు మంచి రోజు చూసి ఈ వారంలో పెట్టేద్దాం అని అన్నది. విజ్జుగాడికి ఫీజులు ఎగిరిపోయాయి. రిసెప్షన్ అయ్యేదాకా శోభన ముహూర్తం పెట్టరు అంటే దీనిని చూస్తూ నేను గుటకలు మింగుతూ ఉండాలా అని నిధిని కళ్ళతోటే చూపులతోటే చంపేసేలా చూస్తున్నాడు. నిధి విజ్జుని భయంగా చూస్తూ, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకున్నా వాడు నన్ను వదలడు, ఏదో ఒక టైంలో వాడు అనుకున్నది చెయ్యక మానడు అని అనుకొని నిధి అవనితో, అక్క అంత గ్రాండ్గా ఏమీ వద్దు, మా ఇద్దరికీ ఏదైనా ఫంక్షన్ అంటే అత్తయ్య మామయ్య కూడా ఉండాలి కదా, వాళ్ళు లేకుండా మనమే సంతోషంగా చేసుకుంటే రేపు సొసైటీలో మామయ్య తలెత్తుకొని తిరగలేస్తాడా, ఫలానా వారి అబ్బాయి అమ్మాయి మోజులో పడి తండ్రిని కాదనుకొని వెళ్ళిపోయాడు అని అనుకుంటారు. మన ఇంట్లో జరిగిన విషయాలు అందరికీ వివరంగా చెప్పలేము కదా, అత్తయ్య మామయ్య ఒప్పుకునేదాకా ఈ పెళ్ళిని ఇలా రహస్యంగానే ఉండనివ్వండి అన్నది. నిధి తల్లి కూడా నిజమేనమ్మా, విజ్జుబాబుకి కూడా తల్లిదండ్రులతో కలిసి చేసుకోవాలని ఉంటుంది కదా, అంత హంగామాగా వద్దులే అన్నది అవని. అయితే వాళ్ళు ఒప్పుకునేదాకా ఏ కార్యములు వద్దులే పిన్ని, కేశవ అంకులు వచ్చి నిధి మా ఇంటి కోడలు అన్న రోజు ఆ రోజు నుంచి అన్నీ మొదలు పెడదాము అన్నది.
విజ్జు గుండె గుటుక్కుమన్నది. మా అయ్య నిధిని ఒప్పుకోవటానికి వచ్చేదాకా దాన్ని నేను పెళ్లి చేసుకుని కూడా బ్రహ్మచారిలా ఉండాలా భగవంతుడా అని కోపంగా రుస రుస నిధి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. దేవుకి ఫోన్ చేసి, బ్రో ఇక్కడ అవని వదిన నా రొమాన్స్ లైఫ్లో పెట్రోల్ పోసి ఫైర్ పెడుతుంది అని బాధగా చెప్పాడు. దేవ్ ఏమైందిరా అన్నాడు. అవని వదిన రిసెప్షన్ చేయాలి అంటుంది. నిధి ఇప్పుడు వద్దక్క అన్నది. అవని వదిన అయితే అన్నీ విజ్జు ఫ్యామిలీ ఓకే చేసినప్పుడే అని అంటుంది. ప్రేమించుకునేటప్పుడు నువ్వు కాపలా కాశావు, పెళ్ళయ్యాక వదినను పంపించావు, ఇది నీకు న్యాయమా బ్రో? అసలే నాకు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. కష్టపడి దాన్ని లైన్లో పెట్టి ప్రేమలోకి దింపి ఇంకా కష్టపడి పెళ్లి చేసుకుంటే నన్ను బ్రహ్మచారిలా ఉంచుతారా? నా బాధ ఏంటో మీకు అర్థం కావటం లేదు. మీకు పాపం తగులుతుంది బ్రో అని ముక్కు చీది ఏడ్చినంత పని చేశాడు. దేవ్ పకపక నవ్వుతూ, నీకన్నీ అలా కలిసొస్తున్నాయిరా, ఏం చేస్తావు అన్నాడు. విజ్జు కోపంతో, నువ్వేమో ఇద్దరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ నన్ను ఇలా ఉండమనటం కరెక్ట్ కాదు బ్రో. అయినా నా బాధ నీకు చెప్పాను చూడు, కడుపు నిండిన వాడికి ఏం తెలుస్తుంది. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.